So students, so ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోయే వ్యక్తి, సో సార్ వచ్చేసి Dean Engineering and Science, G D Goenka University. So sir ఈరోజు మార్నింగ్ చాలా బిజీగా ఉన్నారు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మిమ్మల్ని కలవాలి సార్. చాలామంది పేరెంట్స్ ఇక్కడ మీరు ఉన్నారని తెలిసిన తర్వాత నన్ను చాలామంది ఫోన్స్ ద్వారా, మెసేజ్ ద్వారా అడుగుతున్నారు. కాబట్టి GD Goenka University అందిస్తున్న కోర్సెస్ ఏంటి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ యొక్క స్పెషాలిటీ ఏంటి, ఎందుకంటే సార్ వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పిహెచ్డి చేశారనమాట. సార్ వచ్చేసి డాక్టర్ తమ్మిరెడ్డి గారు. సో సార్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్ వాస్తవ్యులు. కాబట్టి సార్ ద్వారా సో ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే GD Goenka University గురించి మనం తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మన ఛానల్ వచ్చేసి doctor T C S career guidance. So తెలుగులో ఇప్పటివరకు మనం దాదాపు టూ త్రీ ఇయర్స్గా పేరెంట్స్కి, స్టూడెంట్స్ అందరూ కూడా గైడెన్స్ ఇస్తున్నాము. రీసెంట్గా మీరు ఒక వీడియో చేశారు ఒక ఛానల్లో. సో అప్పటి నుంచి నాకు పేరెంట్స్ అడుగుతున్నారు అనమాట, GD Goenka University గురించి చెప్పండి సార్, అక్కడ ఉన్నది మన తెలుగువారే అంటారు డీను. సో మీరు అటు వెళ్ళినప్పుడు ఒక వీడియో చేయండి అన్నారు కాబట్టి ఈరోజు నాకు పనుండి ఢిల్లీ వచ్చాను. సో మీ వాళ్ళతో మాట్లాడి మీ అపాయింట్మెంట్ తీసుకున్నాను అనమాట. సో ఈ రోజు మాత్రం మీరు మన యూనివర్సిటీలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి కోర్సెస్ వివరాలు ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పాలి. దాంతోపాటు ముందుగా మీ గురించి మీ మాటల్లో తెలియజేయాలి.
ధన్యవాదాలండి మీరు గురుగాం GD Goenka University విచ్చేసినందుకు. ఈ ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను నా పేరు ప్రొఫెసర్ తమ్మిరెడ్డి. నేను విశాఖపట్నం చెందినవాడిని. గత సంవత్సర కాలంలో నేను ఇక్కడ Dean School of Engineering and Sciences G D గోయంకాలో నా వృత్తిని నిర్వహిస్తున్నానండి. సో నా ప్రొఫెషన్ రీత్యా నేను P H D in computer science engineering with specialization artificial intelligence. So నేను నా నేను గీతం యూనివర్సిటీలో గత ముప్పై ఏళ్ళగా నేను వివిధ పొజిషన్స్లో ఉన్నాను. Starting with assistant professor, associate professor, professor and also నేను head of the department, director I Q A C. అదేవిధంగా నేను చాలా విశ్వవిద్యాలయాలకి నేను బోర్డ్ ఆఫ్ స్టడీస్ మెంబర్ కింద ఉన్నాను. సో ఈ అనుభవంతో నేను ఈ గుర్గాంకి వచ్చి ఈ స్కూల్ని నేను చాలా సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నాను. సో ఈ GD Goenka University అనేది పదకొండు సంవత్సరాలు నుంచి ఇక్కడ ఉంది. దగ్గర దగ్గర అరవై ఎకరాల చాలా గ్రీన్ లావిష్ క్యాంపస్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే మనకి దేశంలోనే అతి ముఖ్య విశ్వవిద్యాలయమైనటువంటి థాపర్ అవ్వచ్చు, అమృత అవ్వచ్చు, ఐఐటీస్ అవ్వచ్చు, దానికి ఈక్వల్గానే మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఉంది. అదే కాకుండా ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చదువుకోవడానికి కావాల్సిన అన్ని అర్హతలు ఈ విశ్వవిద్యాలయంలో కల్పించబడ్డాయి. ముఖ్యంగా GD Goenka University అనేది ఈ విద్యా శాఖతోటి విద్యార్థులను తీర్చిదిద్దడంలో గత ముప్పై ఏళ్లగా వాళ్ళు స్కూల్స్ నుంచి మొదలు పెట్టుకొని పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ ప్రాంతంలో వాళ్ళు ఢిల్లీలో కావచ్చు, దేశంలో దగ్గర దగ్గర వంద స్కూల్స్ వరకు వాళ్ళు రన్ చేస్తున్నారు.
ఓకే.
ఇక్కడ రెండు రకాల స్కూల్స్, ఒకటి ఐబీ అంటారు, ఇంకొకటి మన సిబిఎస్ఈ సిలబస్తో రెండు స్కూల్స్ని వీరు రన్ చేస్తున్నారు. సో వీళ్ళకి విద్యారంగంలో చాలా అనుభవం ఉంది. ఈ అనుభవంతో రెండు వేల పదమూడులో వీరు ఒక ప్రాముఖ్యమైన జీడీ గోయంకా అనేది హర్యానా స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీ స్థాపించ స్థాపించారు.
Okay sir.
Plus ఇక్కడ భోజన వసతి సదుపాయాలు కానీ అన్నీ చాలా బాగున్నాయి.
ఓకే.
విద్యార్థులకి మన సౌత్లో కూడా ఉండనంత సౌకర్యం ఇక్కడ కల్పించబడింది.
ఇంకోటి సార్, ఇప్పుడు మనకి ఈ సంవత్సరం కూడా కొన్ని కొత్త బ్రాంచెస్, అదేవిధంగా బ్రాంచెస్తో కూడా ఇండస్ట్రీ టైఅప్ అని చెప్పేసి, అంటే మనకి కొన్ని టాప్ కాలేజ్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి లాస్ట్ ఇయర్ మన ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఏ కంపెనీతో ఏ బ్రాంచ్తో టైఅప్ ఉన్నా సార్?
నేను ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ముందుగా చెప్పవలసింది ఏంటంటే జీడీ గోయంకా యూనివర్సిటీలో మొత్తం ఎనిమిది ప్రాముఖ్యమైన స్కూల్స్ ఉన్నాయండి.
Okay sir.
అందులో స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ సైన్సెస్ అనేది ఒక స్కూలు. మనం ఇంజనీరింగ్ అండ్ సైన్సెస్ స్కూల్లే కాకుండా ఇక్కడ నేను మన ఆంధ్ర ప్రజానికానికి, ఉమ్మడి ఆంధ్ర ప్రజానికి తెలియజేయాల్సింది ఏంటంటే, ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ అంటారండి, స్కూల్ ఆఫ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ అనేది ఒక ప్రముఖ ప్రముఖమైన స్కూల్ ఇక్కడ ఉందండి. అది చాలా మందికి తెలియజేయాలని నేను చెప్తున్నాను ఈ మీ ఇంటర్వ్యూలో.
Okay sir.
అది ఫ్రాన్స్ సహకారంతో, దా దాన్ని ఏమంటారంటే లీ కార్డన్ బ్లూ అంటారండి.
Okay sir.
ప్రపంచంలోనే ఇండియాలో ఒకే ఒక్క స్కూల్ అండి అది. అది మన జీడీ గోయంకాలో ఉంది. సో అక్కడ విద్యార్థులకి వివిధ రకాలైన హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ అంటే మీకు ఫుడ్ ప్రిపరేషన్ కానీ, కేక్ ప్రిపరేషన్స్లో కానీ, then hospitality అంటే ఈ ఫైవ్ స్టార్ హోటల్స్లో చెఫ్స్ కింద పనిచేయడానికి కానీ డిగ్రీస్ ఆఫర్ చేయబడతాయి.
Okay sir.
ఆ కోర్సు చాలా ప్రాముఖ్యమైనది. జాబ్స్ అయితే మా మా స్కూల్ ఆఫ్ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో కంప్లీట్ చేసిన వాళ్ళకి వెంటనే జాబ్స్ ఆఫర్ చేయబడుతుంది. అన్ని ప్రముఖ ఫైవ్ స్టార్ హోటల్స్లోనే ఆఫర్ చేయబడుతుంది, Placements.
Hundred percent placement.
And మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థులు తల్లిదండ్రులు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫుడ్ అనేది ప్రపంచం అంతా కావాలి.
అవును సార్.
అలాగే హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు మన భారత ప్రభుత్వం చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. అండ్ ఫారినర్స్ కూడా మన ఇండియాని ఎక్కువగా విజిట్ చేస్తున్నారు.
అవునవును sir.
So number of hotels increase అవుతున్నాయి కాబట్టి చాలా జాబ్ ఆపర్చునిటీ అనేది ఇంజనీరింగ్ సైన్సెస్ కన్నా ఈ హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లోనే ఎక్కువ జాబ్స్ ఉన్నాయి. సో అందులో ప్రాముఖ్యమైన స్కూల్ మనకి లీ కార్డన్ బ్లూ స్కూల్ అనేది మనకి
ఓకే.
ఇది ఇ- ఇదే క్యాంపస్లో ఉన్నది సార్.
జీడీ గోయెంకా యూనివర్సిటీలో ఉంది, ఇదే క్యాంపస్లో ఉందండి.
Okay sir.
So తల్లిదండ్రులకు నేను తెలియజేయడం ఏంటంటే, మన అందరం ఒకే మూసలో వెళ్ళిపోతున్నామండి.
ఉమ్.
బీటెక్ అంటే అందరూ అయితే బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ వెళ్ళారు తొంభైలోను, డెబ్బై ఎనభై శతకాల్లో సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్కి వెళ్ళారు.
అవునవును సార్.
తొంభైలోకి వస్తులో ఈసీకి వెళ్ళారు.
అవును <laughs>
రెండు వేల సంవత్సరంలో కంప్యూటర్ సైన్స్కి వెళ్ళారు. అయితే ఈరోజు ప్రపంచ పరిస్థితి మారిపోతుంది.
అవును సార్.
టెక్నాలజీ పరంగా, రాజకీయ పరంగా అన్ని విధాలుగా మార్పు చెందుతుంది.
<laughs>
ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరు ఊహించలేకపోతున్నాం.
అర్థం కావట్లేదు.
ఎందుకంటే ఏఐ అనేది జాబ్ రోల్స్ని మార్చేస్తుంది.
<laughs>
సో కొన్ని జాబ్స్ అనేవి గ్యారంటీగా ఉండవు ఫ్యూచర్లో.
ఉమ్, ఉమ్,
సింపుల్ ఎగ్జాంపుల్, కోడర్స్, ప్రోగ్రామర్స్ అంటాం. ఎవరైతే కోడింగ్ రాస్తారో వాళ్ళ జాబ్ అనేది ఇంకా లేదు ఆల్రెడీ, ఆ జాబ్ అనేది లేదు.
ఉమ్. ఓకే. ఉమ్,
సో మనం పూర్వం ఏమనుకునేవాళ్ళు అంటే కోడింగ్ వస్తే వేల మందిని తీసుకుంటాయి కంపెనీస్. ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ అవ్వచ్చు, ఇన్ఫోసిస్ అవ్వచ్చు, విప్రో అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చాలా మందిని తీసుకునేవారు కోడింగ్ రాయడానికి.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఏఐ లైక్ చాట్ జీపీటీ అవ్వచ్చు, జెమినై అవ్వచ్చు, ఇవి ఆటోమేటిక్గా కోడ్ రాసేస్తున్నాయి.
ఉమ్. అవునవును సార్.
సో ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఇంటిగ్రేటర్స్ అంటారు. సో ఒక్క వ్యక్తి ఒక వెయ్యి మంది పనిని ఇంటిగ్రేట్ చేయడానికి ఈ చాట్ జీపీటీ లాంటివి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి రానున్న కాలంలో చాలా మార్పులు జరగబోతున్నాయి.
ఉమ్.
కాబట్టి మన తల్లిదండ్రులు, స్టూడెంట్స్ కొంచెం తెలియాలి, వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మార్పుని స్వాగతిస్తూ రేపు ఏం చేస్తే మనకి మంచి అవకాశాలు వస్తాయి.
సార్. ఉమ్,
మనం ఈరోజు చూస్తున్నాం ఏంటంటే ఏసీలో కూర్చుని జాబ్ బోల్డ్ డబ్బులు సంపాదించుకోవచ్చు అని మనం అనుకుంటున్నాం.
ఉమ్,
కానీ రేపు కమే వచ్చే సంవత్సరాల్లో ఏమవుతుందంటే కొన్ని రకాలైన జాబ్స్ అనేవి ఉండవు.
ఉమ్,
సో ఓన్లీ స్కిల్డ్ వర్కర్స్ అంటాం. మన స్కిల్ అంటే నైపుణ్యం, వాళ్ళకి డిమాండ్ పెరుగుతుంది.
ఉమ్,
ఆ నైపుణ్యం వంటలో అవ్వచ్చు, ఇంటిని సరిదిద్దడంలో అవ్వచ్చు, లేదు ఒక సాఫ్ట్వేర్ని ఫైన్ ట్యూన్ చేయడంలో అవ్వచ్చు, డిజైన్ చేయడంలో అవ్వచ్చు.
ఉమ్, ఉమ్. Okay sir.
కాబట్టి పిల్లల యొక్క ఆసక్తిని బట్టి కో ప్రోగ్రామ్ని ఎంచుకోవాలి తప్పించి మన ఎదురింటి అబ్బాయి ఏఐ బీటెక్ ఏఐకి వెళ్ళాడు, లేకపోతే మన పక్కింటి అమ్మాయి ఫ్యాషన్ డిజైన్కి వెళ్ళింది కాబట్టి మన అబ్బాయిని కూడా అందులోకి పంపిద్దాం, లేదు మనకి ప్రముఖ పత్రికల్లో రాస్తారు ఒక స్టూడెంట్ పంతొమ్మిది సంవత్సరాల అబ్బాయి అమెజాన్లో కోటి రూపాయల శాలరీతోని, దాంతో తల్లిదండ్రులు పిల్లలు ఏమనుకుంటారంటే మన అందరం కూడా ఇంకా బీటెక్ ఏఐ చదివేస్తే రేపు మా అబ్బాయి కూడా.
ఉమ్. <laughs> అవును. ఆ, అవును. అదే తీసుకోవాలనుకుంటారు.
కానీ అది తప్పండి.
Okay sir.
పిల్లవాడి యొక్క మానసిక స్థితి, వాడు అసలు ఏం చేయగలడు అనేది టీచర్స్ ద్వారా పేరెంట్స్కి తెలియాలి.
ఉమ్. సో మీరు ఈ విషయం తీసుకొచ్చారు కాబట్టి సార్, గత త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి, అంటే ఇదివరకు నేను ఆఫ్లైన్లో చేసేవాడిని. అంటే పిల్లల యొక్క స్కిల్స్ అసెస్మెంట్ చేసి వీరికి ఎటువంటి కోర్స్ సూటబుల్ అవుతుంది, వీరికి ఎటువంటి ఫీల్డ్ సూటబుల్ అవుతుంది, వీళ్ళ ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంది, వీళ్ళ స్కిల్ ఎక్కడ ఉంది, ఈ రెండు కంబైన్డ్ స్కోర్ ద్వారా వీళ్ళు ఇంజనీరింగ్ కా, సిఏ కా, మెడికల్ కా, మీరు అన్నట్టుగా వీళ్ళ స్పోర్ట్స్ కా అన్నట్టుగా నేను చెప్తున్నాను అనమాట. ఇంకా చాలామంది పేరెంట్స్ అవన్నీ చూసినా కానీ మీరు అన్నట్టుగా ఒకటే కోర్స్ వైపు వెళ్తా ఉన్నారు అనమాట. దాన్ని ఏఐతో నేను హెల్ప్ తీసుకొని దాదాపు ఒక పదిహేను మంది చేయాల్సిన పనిని ఒక ఏఐ సాఫ్ట్వేర్తో ఇంటి దగ్గరే కూర్చొని స్టూడెంట్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే వాళ్ళ స్కిల్స్ ఏంటి, వీళ్ళకి ఎటువంటి కెరీర్ బాగుంటుంది అనేది తీసుకొస్తారన్నమాట. అంటే దాదాపు మీరు చెప్పినట్టుగా ఒక పదిహేను మందిని ఒక సాఫ్ట్వేర్ రీప్లేస్ చేసింది అనమాట.
దాన్నే కౌన్సిలింగ్ అంటారు. అంటే పిల్లలకి, స్కూల్ మేధావి వర్గానికి కూడా ముందు కౌన్సిలింగ్ అనేది అవసరం అండి.
కౌన్సిలింగ్ అంటే <laughs> అదే సార్.
ఎందుకంటే నారాయణ అవ్వచ్చు, చైతన్య అవ్వచ్చు, వేరే ఇన్స్టిట్యూట్ అవ్వచ్చు, వీళ్ళందరూ ఒకటే చెప్తున్నారు పేరెంట్స్కి ఏంటంటే, మా దగ్గర మీరు జాయిన్ చేయండి పిల్లలు, మీకు గ్యారంటీగా మేము ఐఐటిలో ప్లేస్ చేస్తాం.
ఏ కాలేజ్? అవును.
అది నిజమని నమ్ముకుని చాలామంది పేరెంట్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు, ఆ రెండు సంవత్సరాలు పాపం తిండిలు తినక వాళ్ళంతా చాలా ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకి ఐఐటీస్లో రాకపోవచ్చు, అందరికీ ఐఐటీస్లో రాదు, అందరికీ కంప్యూటర్ సైన్స్ రాదు, అప్పుడు డీలా పడిపోతుంటారు.
రాదు సార్.
కానీ ఫస్ట్ ముందుగా గుర్తించాల్సింది ఏంటంటే అసలు వాళ్ళకి జిజ్ఞాస అంటాం, అంటే ఇంట్రెస్ట్.
అదే అదే ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఎందులో ఉంది, రేపు ఫ్యూచర్ ఎందులో బాగుంటుంది.
అవును
అలాగే మాకు school of design, fashion design ఉంది, అందులో కూడా కొంతమంది పిల్లలు అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, దాంట్లో కూడా చాలా బాగా చేస్తున్నారు.
అవును. ఫోరెన్సిక్ సైన్స్ కూడా పెట్టాను.
నేను ఇప్పుడు దానికే వస్తున్నానండి. స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ సైన్సెస్లో మనం దగ్గర దగ్గర ఇరవై నాలుగు ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తాం.
Okay sir.
ముందుగా దీన్ని రెండు రకాలుగా విభజిస్తాం. ఒకటి ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్, రెండోది సైన్స్ ప్రోగ్రామ్స్.
Okay sir.
మీరు అడిగారు మన ప్రోగ్రామ్స్ ఏ ఇండస్ట్రీతో టైప్ అయినాయి. సో దానికి మన ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్ వస్తుల్లోకి B Tech computer science engineering core అంటాం దాన్ని.
Okay sir.
దానిలో మనం స్పెషలైజేషన్స్ ఇచ్చామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐఎంఎల్ అవ్వచ్చు. ఏఐఎంఎల్ అనేది ఐబిఎం వారి సహకారంతో చేస్తున్నాం.
ఓకే.
సిమిలర్లీ ఈ సంవత్సరం artificial intelligence and data science అనేది ఎన్విడియా వారి సహకారంతో మేము కోర్సెస్ని డిజైన్ చేస్తున్నాం.
Okay sir.
Cyber security అనేది ఐబిఎం వారి సహకారంతో చేస్తున్నాం. అలాగే మన దగ్గర B Tech civil engineering L and T వారి సహకారంతో చేస్తున్నాం.
Okay, wonderful.
అలాగే మనం B Tech mechanic mechanical engineering with electric vehicles, ఇది కొత్త ప్రోగ్రాము. దాన్ని ఐక్యాట్ మానేసర్ అని ఒక ప్రభుత్వ సంస్థతోటి ఒప్పందం కుదుర్చుకుంటున్నాం.
Okay sir.
వాళ్ళు ఇండియాలోనే testing the all two wheelers and four wheelers. మన ఏదన్నా ఒక వాహనం రోడ్డు మీద కావాలంటే వాళ్ళు క్రాష్ టెస్ట్ అవ్వచ్చు, ఎఫిషియన్సీ టెస్ట్ అవ్వచ్చు, చేసి సర్టిఫై చేసిన తర్వాతే ఆ మోడల్ బయటకు దించుతారు.
ఓకే.
అది మనకి అదృష్టం, గుర్గాం అనేది మానేసర్కి బాగా దగ్గరలో ఉండడం వల్ల వాళ్ళు మాకు సహకారం అందించడానికి ముందుకు వచ్చారు. ఇప్పుడు mechanical engineering with E V electric vehicles.
Mechanical engineers
So మీ అందరికీ తెలిసినయే, ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద రాబోతుంది.
చాలా ట్రెండింగ్ కోర్స్ అది. అవును సార్. అవును, నేను చెప్పే సబ్జెక్ట్ కూడా అదే సార్,
I think త్వరలో టెస్లా కూడా ఇండియాకి రాబోతుంది. సో మనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒకటి charging stations, servicing and also మన మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేయొచ్చు కావాలనుకుంటే.
electrical vehicle sir. అవును.
సో గవర్నమెంట్ చాలా వరకు ప్రోత్సాహకాలను ఇస్తుంది. అదే కాకుండా మా దగ్గర B Tech E C E with biomedical engineering, B BTech E C E with I O T అనే స్పెషలైజేషన్ ఉంది. ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ ప్రోగ్రామ్స్.
ఓకే.
ఓకే.
సైన్సెస్లో మేము మాకు ఇక్కడ సైన్సెస్లో మనం బీఎస్సీ ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తున్నామండి. B S C forensic science, B S C biotechnology, B S C microbiology.
Okay sir.
అలాగే ఈ సంవత్సరం మేము ఇండియాలోనే మొట్టమొదటిగా B S C artificial intelligence with quantum physics అనేది డిజైన్ చేస్తున్నాం.
అంటే ఈ ఈ కోర్స్ బెనిఫిట్ ఏంటి సార్? ఇది జరిగితే ఎట్లా?
ప్రపంచం అంతా ఇప్పుడు ఉన్న కంప్యూటింగ్ టెక్నాలజీని నెక్స్ట్ దీనికి వెళ్ళిపోతుంది. That is called quantum physics and quantum computing.
Quantum com okay okay.
Already Microsoft వారు క్వాంటమ్ చిప్ని ఆవిష్కరించారు.
అవునవును సార్, రీసెంట్గా.
అది మనకి within one or two ఇయర్స్లో మొత్తం కంప్యూటింగ్ పరి పరిభాషనే మార్చివేయబడుతుంది.
అబ్బా. <chuckles>
సో రానున్న రానున్న కాలంలో క్వాంటమ్ అనేది ఇప్పుడు అన్ని విభాగాలకి ఎంబెడ్ చేయబడుతుంది. కాబట్టి మన తల్లిదండ్రులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, దాని మీద దృష్టి సారించి ఎవరైతే ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే కొంచెం మ్యాథమెటిక్స్ ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు అయితే B S C A I with quantum physics తీసుకుంటే ఆ కొత్త ప్రోగ్రామ్ ఈ సంవత్సరం మేము డిజైన్ చేస్తున్నాం.
<coughs> Okay sir.
మేము దానికి ఈ క్వాంటమ్ ఫౌండేషన్ అని చెప్పి మన మో నరేంద్ర మోడీ గారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఇప్పుడు ఆరు వేల కోట్లు దానికి ఇచ్చారు. అందులో మేము ఆ ఎక్స్పర్ట్స్ని సలహాలు తీసుకుని వాళ్ళ సహకారంతో మేము ఇయర్ మొదలు పెడుతున్నాం.
ఓకే.
ఈ కొత్త కోర్ ప్రోగ్రామ్స్ చేసిన వాళ్ళకి తొందరగా జాబ్స్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అది కాకుండా ఎంఎస్సి ప్రోగ్రామ్స్ ఉన్నాయండి మా దగ్గర. M S C forensic sciences, M S C microbiology, M S C biotechnology.
Okay.
ఇంతే కాకుండా మా దగ్గర ఎంటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి అన్ని విభాగాల్లో. అలాగే PhD కూడా అందజేయబడుతుంది.
Okay. P H D
so ఇవి దగ్గర ఇరవై నాలుగు programs G D Goenka University School of Engineering and సైన్సెస్లో మేము అందించబడుతున్నాం పిల్లలకి.
సైన్సెస్లో. ఓకే సార్, ఇప్పుడు ఇండస్ట్రీ కొలాబరేషన్ ఉంటుంది కదా, ఈ ఇండస్ట్రీ కొలాబరేషన్ వల్ల అంటే స్టూడెంట్కి ఏ విధమైన బెనిఫిట్ ఉంటుంది అనేది, ఎందుకంటే పేరెంట్స్కి చెప్పినప్పుడు కొంతమంది అర్థం కావట్లేదు. అది ఒక్కసారి మీరు అంటే ప్లేస్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలోనా, స్కిల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలోనా ఏ విధంగా స్టూడెంట్కి అది హెల్ప్ అవుతుంది? ఎందుకంటే చాలా కాలేజీలో ఉండదు ఆ ప్రోగ్రామ్.
మనకి దేశంలో దగ్గర దగ్గర రెండు వేల పది పైచిలుకు ఇంజనీరింగ్ కళాశాలలు కానీ యూనివర్సిటీస్ కానీ ఉన్నాయండి.
అవును సార్.
చాలా వరకు ఆ కాలేజీలు సిలబస్ అనేది వాళ్ళ బోర్డ్ ఆఫ్ స్టడీస్ విత్ ఎక్స్పర్ట్స్ తోటి తయారు చేయబడతాయి.
అవును.
అయితే అక్కడ ఒక గ్యాప్ అనేది ఉంటుందండి. ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ ఒకటి ఉంటుంది, సిలబస్ అనేది ఒకటి ఉంటుంది.
ఒకటి ఉంటుంది, సిలబస్ ఒకటి.
ఆ గ్యాప్ని పూడ్చడం కోసం మేము ఏం చేసామంటే దేశంలోనే ప్రపంచంలోనే ప్రముఖమైన ఐబిఎం అవ్వచ్చు, ఎల్ఎన్టీ కావచ్చు, ఎన్విడియా అవ్వచ్చు, ఇలాంటి ప్రముఖ కంపెనీలు, బాష్, సో ఫర్ ఎగ్జాంపుల్ మెకానికల్ మాకు బాష్ అసోసియేషన్ ఉంది.
ఓకే.
సో వీళ్ళ సహకారంతో వాళ్ళ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి సిలబస్ ఫ్రేమింగ్లో అవ్వచ్చు, ట్రైనింగ్ the faculty అవ్వచ్చు, ఇంటర్న్షిప్స్ అవ్వచ్చు, ఇవన్నీ మేము చేయడం వల్ల విద్యార్థికి ఆ గ్యాప్ అనేది మేము పూడ్చగలుగుతున్నాం.
ఓకే.
సో అది చేయడం మాకు స్టూడెంట్స్కి అడ్వాంటేజ్ అవుతుంది, మా కరికులం కూడా స్ట్రెంగ్త్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు దాదాపు మనకి తెలుగు పిల్లలు ఎంతమంది ఉండొచ్చు సార్? ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎంతమంది జాయిన్ అవుతూ ఉంటారు?
ప్రస్తుతం అయితే మనకి సౌత్ నుంచి ఎస్పెషల్లీ ఆంధ్ర, తెలంగాణ, కేరళ, మహారాష్ట్ర నుంచి మనకి చాలామంది స్టూడెంట్స్ అయితే మనకి బాగా ప్రతి ప్రోగ్రాంలో వస్తున్నారండి. మనకి గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూస్తే మా ప్రోగ్రామ్స్ ప్రతి ప్రోగ్రామ్ ఎస్పెషల్లీ బీటెక్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, ఫారెన్సిక్ సైన్స్లో అవ్వచ్చు, గుడ్ నెంబర్ మనకి వందల్లో కూడా వస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏఐఎంఎల్ అయితే దగ్గర దగ్గర ఇయర్ దగ్గర దగ్గర నాలుగు వందల వరకు వచ్చారు
ఓకే. మన తెలుగు స్టూడెంట్స్.
తెలుగు స్టూడెంట్స్. మన తెలుగు వారు చాలా ప్రశాంతంగా ఇక్కడ చదువుకుంటున్నారు.
మీరు ఉన్నారు కాబట్టి అది కూడా ఇంకా అడ్వాంటేజ్.
అంటే నేను ముఖ్యంగా చెప్పగలిగింది ఏంటంటే ఇక్కడ వాతావరణం అనేది మిక్స్డ్ కల్చర్ అంటాం. అంటే మల్టీ మల్టీ కల్చర్ అంటే it's a multi national culture. ఎందుకంటే మాకు ఇటు నార్త్ స్టూడెంట్స్ ఉంటారు, ఫారిన్ స్టూడెంట్స్ ఉంటారు, సౌత్ ఇండియన్ స్టూడెంట్స్ ఉంటారు. సో వీళ్ళు మనకి north student usually they are good in communication.
అవునవును సార్.
ఫారినర్స్ వాళ్ళు అటు ఇటుగా ఉంటారు. కొంతమందికి లాంగ్వేజ్ వీక్నెస్ ఉంటుంది, స్పోర్ట్స్లో చాలా యాక్టివ్గా ఉంటారు.
అవునవును.
మన సౌత్ నుంచి వచ్చిన వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది, బట్ కమ్యూనికేషన్ స్కిల్స్లో ల్యాక్ అవుతారు, వాళ్ళ డ్రెస్ సెన్స్లో ల్యాక్ అవుతారు, హెయిర్ స్టైల్లో ల్యాక్ అవుతారు. ఈ ముగ్గురు కళ్ళ వలన ఏమవుతుందంటే వీళ్ళకి ఎవరికి వాళ్ళ యొక్క వీక్నెస్లు అర్థం చేసుకుని మిక్స్ తోటి అందరూ ఇంప్రూవ్ అవుతారు.
కొంచెం డెవలప్మెంట్ అవుతుంది. Okay sir.
So kind of correct mix అనేది ఉండడం వల్ల ఎప్పుడూ అడ్వాంటేజ్. ఇప్పుడు మనం ఒక ఆంధ్రప్రదేశ్కి చెందిన పిల్లవాడు లేదా తెలంగాణ చెందిన పిల్లవాడు ఆడు హైదరాబాద్లోనో విజయవాడలోనో చదవడం వల్ల ఏమవుతుందంటే అదే మూసలో ఉంటారు తప్పించి కొత్తదనం అనేది ఆస్వాదించలేదు.
అవును.
ఆ ఫియర్, ఆ బిడియం, ఆ ఫ్రీనెస్ అనేది, బిడియం అనేది పోవాలి అంటే వాళ్ళు ఆ ఊరి నుంచి బయటకు రావాలి. అది కూడా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడే వాళ్ళు దాన్ని ఆస్వాదించగలరు.
<chuckles> చూశారు సార్, మార్నింగ్ నుంచి నేను క్యాంపస్ చూశాను కదా, ఆ మీరు చెప్పింది నాకు కనపడింది. అంటే ఆ రెస్పెక్ట్ కానీ ఆ కల్చర్ కానీ అటు ఉన్నారు ఇటు మిక్స్ మొత్తం ఉన్నారు అనమాట. యాజ్ అ పేరెంట్గా అడుగుతున్నాను సార్ నేను, సౌత్లో అన్ని కాలేజీలు ఉంచుకొని ఇంత దూరం మా పిల్లల్ని మేము ఎందుకు పంపించాలి? పంపిస్తే మాకు జరిగే బెనిఫిట్ ఏంటి ఇక్కడ?
సార్, ఇంజనీరింగ్ అవ్వచ్చు, సైన్స్ అవ్వచ్చు, ఇది మూడు నుంచి నాలుగు సంవత్సరాల ప్రోగ్రామ్ అండి. అండ్ ఎప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని బయటికి పంపిస్తున్నారంటే పదిహేడేళ్ళు దాటిన తర్వాత. అంటే ఒక స్టూడెంట్ అవ్వచ్చు, విద్యార్థి పదిహేడేళ్ల తర్వాత ఒకే ప్లేస్లో మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళడం వల్ల అతనికి కొత్తదనం అనేది నేర్చుకోలేడు. అతను ఒకసారి ఇల్లు వదిలి బయటకు వచ్చినప్పుడే ప్రపంచాన్ని చూస్తాడు. ఈ జ్ఞానం అనేది బుక్స్లో ఉంటుందని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు బయటకు వచ్చి ప్రపంచాన్ని చూసి వేరే వాళ్ళతో ఉన్నప్పుడే వాళ్ళ జ్ఞానం వస్తుంది. అది ఒకటి. ఇంకొకటి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, సౌత్ నుంచి నార్త్ ఎందుకు రావాలి? ఇప్పుడు ట్రెండ్, ఒకప్పుడు ట్రెండ్, నేను ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు ట్రెండ్ ఎక్కువగా వెళితే కర్ణాటక వెళ్ళేవారు, లేదు మహారాష్ట్ర వెళ్ళేవారు.
అవును సార్.
తర్వాత ట్రెండ్ తమిళనాడుకి మూవ్ అయింది. ఇప్పుడు ట్రెండ్ అంతా కూడా especially Delhi and N C R.
ఢిల్లీ విడాలి, అందుకే ఇంత దూరం రావాల్సి వచ్చింది నేను.
ఓకే, మెయిన్ కారణం ఒకటి ఏంటంటే అండి, మల్టీ కల్చరల్ ఎన్విరాన్మెంట్. అంటే ఇక్కడ మనకి North Indian students, foreign students and South Indian students, ఈ కలయిక అనేది ఒక రకమైన ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తుంది. ఇక్కడ ఎలాంటి చెడు జరగదు, ఎందుకంటే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటారు.
ఓకే సార్.
నార్త్ ఇండియన్ స్టూడెంట్స్ చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, మన సౌత్ ఇండియన్ స్టూడెంట్స్ కొంచెం
పొలైట్గా ఉండి స్కిల్స్
పొలైట్గా ఉంటారు. అమె ఈ ఫారిన్ స్టూడెంట్స్ యూజువల్లీ
డైనమిజం ఉంటుంది అలా.
కొంచెం మిక్స్డ్ కల్చర్లో ఉంటారు. సో ఈ ముగ్గురు కలవడం వల్ల ఏంటంటే బ్యాలెన్సింగ్ అనేది జరుగుతుంది. రెండు మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ ఉంటుంది. మూడోది ఏంటంటే ఢిల్లీ అనేది ఒక కాస్మోపాలిటన్, ఢిల్లీ గుర్గాం అనేది కాస్మోపాలిటన్ ఎన్విరాన్మెంట్. మనం ఇప్పుడు ఎందుకు ఒక ఆంధ్ర నుంచి స్టూడెంట్స్ నార్త్ రావాలి అనే దాంట్లో ముఖ్యంగా చెప్పుకున్నది ఒకటి multi disciplinary approach, multi cultural approach. మనకు అన్ని దేశాలు అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు. రెండవది లాంగ్వేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మూడోది ముఖ్యంగా చెప్పుకోవాల్సింది జీడీ గోయెంకా యూనివర్సిటీలో స్టూడెంట్ ఇంటేక్ అనేది మేము రిస్ట్రిక్ట్ చేసుకున్నాం.
Okay sir.
So మీకు తెలుసు, కొన్ని ప్రముఖ విద్యా సంస్థల్లో వేలకు వేల మందిని అడ్మిట్ చేసుకుని రెండు షిఫ్ట్లు మూడు షిఫ్ట్లు రన్ చేసి ఫ్యాకల్టీ కూడా చాలా తక్కువగా ఉంటారు. సో మనం ఆ దానికి వెళ్లకుండా క్వాలిటీ కన్సెన్సస్ అంటాం. అంటే మనకి మెయిన్ ఇక్కడ ఉన్న వసతి సౌకర్యాలను బట్టి మనం తక్కువ మంది స్టూడెంట్స్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈసీ ఉందంటే మనకి అరవై మంది స్టూడెంట్స్, మెకానికల్ అరవై, సివిల్ అరవై, కంప్యూటర్ సైన్స్ ఉందంటే నూట అరవై, ఏఐ లోకి మూడు వందల మంది. దీంతో మేము ఆపుతున్నామండి. ఎందుకంటే మనకి మొత్తం అంతా కలిపి ఏడు వందల యాభై మంది ఉంటారు ఇయర్కి.
టోటల్ ఎంత సార్? చాలా తక్కువ.
సో ఇక్కడ మన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వస్తులోకి క్లాస్ రూమ్స్ అవ్వచ్చు, కంప్లీట్లీ ఏసీ అండి, air condition, all class rooms, all hostels కూడా మన దగ్గర AC air condition.
Okay okay sir.
అలాగే పిల్లల సేఫ్టీ అనేది ఇక్కడ మూడు అంచెల సెక్యూరిటీ ఉంటుంది.
Okay sir.
ఇక్కడ ముఖ్యంగా ఎవరన్నా బయట నుంచి రావాలి అంటే ఫస్ట్ వీళ్ళకి పర్మిషన్ ఉండాలి.
మనకి సెక్యూరిటీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఇది మనకి సోనా అనే ఊరికి దగ్గరలో ఉంది. ఇది అరవై ఎకరాల క్యాంపస్. మొత్తం అంతా సెక్యూర్డ్గా సీసీ కెమెరాస్ ఉంటాయి. ప్లస్ హాస్టల్లో కూడా ప్రతి హాస్టల్ దగ్గర సెక్యూరిటీ ఉంటుంది, వార్డెన్స్ ఉంటారు, ఎప్పటికప్పుడు పిల్లల బాగోలు చూస్తారు.
Okay
health ఇష్యూలో కూడా మనకి అంబులెన్స్లు ఉంటాయి, హాస్పిటల్స్ అన్ని దగ్గరలో ఉంటాయి. మేదాంత హాస్పిటల్ అని చాలా ప్రముఖమైన హాస్పిటల్ టైఅప్ ఉంది.
okay
so ఇప్పటి వరకు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రాలేదండి.
so okay sir sir ఫైనల్గా నన్ను చాలామంది పేరెంట్స్ అడిగేది కానీ ఇప్పుడున్నటువంటి పేరెంట్స్ కన్ఫ్యూజన్ ఏంటంటే ఏ బ్రాంచ్ తీసుకోవాలి ఇంజనీరింగ్లో. ఒకవైపు వాళ్ళకి ఏ వచ్చి జాబ్స్ పోతున్నాయని భయం ఒకటి ఉంది, మరి అది చదవకపోతే అసలు జాబ్స్ రావేమో అని చెప్పేసి. అంటే బ్రాంచెస్ పైన మాలాంటి వాళ్ళు ఎంత అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా సీనియర్గా మీరు దాదాపు అన్ని ఇండస్ట్రీస్తో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది, ఏ బ్రాంచ్ చదివితే బాగుంటుంది స్టూడెంట్స్ అనేది చెప్పండి సార్ కొంచెం.
ఇప్పుడు ఏఐ అనేది ఈ గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి చాలా పురోగ పురోగతి సాధించింది. ఇప్పుడు ఏ బ్రాంచ్ చదవాలి అనే దానికన్నా ఈ టెక్నిక్స్ అంటే స్కిల్స్ అంటాం, ఈ స్కిల్ సెట్ అనేది ఎక్కువ ఎక్కడ ఉపయోగిస్తున్నారు అనే దాన్ని బట్టి మనం ఒక ప్రోగ్రామ్ని ఎంచుకోబడుతుంది.
ఓకే.
అంటే మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ అంటారు. అంటే ఇప్పుడు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అని చెప్పి మన భారత ప్రభుత్వం ఒక కొత్త పాలసీని తీసుకొచ్చింది. గత రెండు సంవత్సరాల నుంచి ఆ పాలసీని యూనివర్సిటీ, దాంట్లో GD Goenka University నూటికి నూరు పాళ్ళు ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అమలు చేస్తున్నామండి.
అవును సార్.
దీంట్లో ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ముఖ్యమైనది ఏంటంటే ఎగ్జిట్ పాలసీ. సో మనం త్రీ ఇయర్స్ తర్వాత ఎగ్జిట్ అవ్వాలన్నా, ఫోర్ ఇయర్స్లో మనం ఏదన్నా వేరే ప్రోగ్రామ్స్ అదర్ ప్రోగ్రామ్స్లోకి షిఫ్ట్ అవ్వాలనుకున్నా, లేకపోతే కొత్త సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకున్నా మనకి దాన్ని అలౌ చేస్తుంది. సో దాన్ని మేము తీసుకొని ఈ వివిధ ప్రోగ్రామ్స్ని మల్టీ డిసిప్లినరీ అప్రోచ్లో మేము అభివృద్ధి చేయబడుతుంది. దాన్ని మేము దాన్ని కేటగరైజ్ చేస్తామండి.
Okay.
So skill development programmes అంటాము, మల్టీ డిసిప్లినరీ ప్రోగ్రామ్స్ అని అంటాము. సో దీనివల్ల ఏంటంటే పిల్లవాడికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఏ బ్రాంచ్ తీసుకున్నా.
ఏ బ్రాంచ్ తీసుకున్నా కూడా.
ప్లస్ ఇప్పుడు ఉన్న కాలానుగుణంగా స్పెసిఫిక్ బ్రాంచ్ అనేది నేను చెప్పలేను.
ఓకే.
కారణం ఏంటంటే రానున్న కాలంలో కంప్యూటర్ సైన్స్ అనేది రేపు క్వాంటమ్ ఆవిష్కరించిన ఆవిష్కరించబడిన తర్వాత మొత్తం అన్నీ మారిపోయే అవకాశం ఉంది. అది ఎంతో కాలం లేదండి. ముందు అనుకున్నారు పదివేలు పట్ పదేళ్ళు పట్టచ్చు, ఐదేళ్ళు పట్టచ్చు అని, కానీ మైక్రోసాఫ్ట్ అది నిజం చేసింది with in no time.
Okay.
అది కరెక్ట్గా కానీ మార్కెట్లోకి రిలీజ్ చేయబడి తక్షణం మొత్తం జాబ్ ప్రయారిటీస్ అని అవ్వచ్చు, లేకపోతే ఈ బ్రాంచ్ ప్రయారిటీస్ అన్నీ కూడా మారిపోతాయి.
ఓకే.
సో ఎవరైతే ఫిజిక్స్ బేస్ బాగున్న వాళ్ళు వాళ్ళు బీటెక్ కంప్యూటర్ సైన్స్ కానీ విత్ క్వాంటమ్ కంప్యూటింగ్ స్పెషలైజేషన్స్ కానీ, లేదు బీటెక్ ఎలక్ట్రానిక్స్ విత్ క్వాంటమ్ తీసుకుంటే ఫ్యూచర్లో దాంట్లో చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ quantum అనేది ప్రతి విభాగంలోకి వెళ్ళిపోతుందండి.
Okay ఓకే
అది not only ఒక ప్రత్యేకమైన ప్రోగ్రామ్ కానీ నేను చెప్పట్లేదు, ఒక డెడ్లీ కాంబినేషన్ అని చెప్పగలను. ఒకటి quantum computing, cloud computing and third is the Nvidia, that is called G P U base.
okay
ఈ మూడు కలిపితే దాని ద్వారా సృష్టించబడే చేయగలిగే ఈ అవకాశం అనేది ప్రపంచంలో ఎప్పుడు చేయలేంత జరిగే అవకాశం ఉంది. అది ఎంతో కాలం లేదండి, విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో ఇవన్నీ రాబోతున్నాయి.
ఓకే హైబ్రిడ్ ఇంజనీరింగ్ అనుకోవచ్చు.
ఎస్, సో మేబీ ఈ స్పెషలైజేషన్స్ అన్నీ కూడా మూతపడిపోయి మళ్ళీ పూర్వం ఉండేది జన common engineering with specific application orientation, అలా కూడా త్వరలో వచ్చే అవకాశం ఉంది.
Okay sir.
ఆల్రెడీ ఐఐటి హైదరాబాద్ వాళ్ళు ఒక కొత్త వినూత్నమైన బీటెక్ తీసుకొచ్చారు few years back, that is called BTech engineering with mathematics,
అవును sir, mathematics and computing.
mathematics and computing. అది చాలా ప్రాముఖ్యంగా చెంది. అలాగే రేపు మ్యాథమెటిక్స్ విత్ క్వాంటమ్ అనేది వచ్చి అప్లికేషన్ స్పెసిఫిక్ అయితే కూడా ఆశ్చర్యపోకండి.
చాలామందిని జాయిన్ చేయించాను సార్ ఆ బ్రాంచ్లో నేను.
ఓకే.
ఐఐటీస్లలో పిల్లలకి ఆ సీట్ వస్తుంటే మాకు వద్దు భయం అవుతుందని అంటే లేదు లేదండి ఫ్యూచర్ బ్రాంచ్ అని చెప్పి జాయిన్ చేయించాను. సో ఓకే సార్, చాలా చాలా thank you sir, me time ఇచ్చారు, చాలా బిజీగా ఉన్నప్పటికీ. So students and parents, so ఇది సో ఏదైతే మన డీన్ అయితే ఉన్నారో సార్ గారితో మాట్లాడి సో జీడీ గోయెంకాలు అందిస్తున్నటువంటి బ్రాంచెస్ ఏంటి, అదేవిధంగా ఫ్యూచర్లో ఎటువంటి బ్రాంచెస్ తీసుకోవాలి, ఎటువంటి స్టూడెంట్స్కి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఇక్కడ అందిస్తున్నటువంటి బ్రాంచెస్ యొక్క టైఅప్స్ ఏ కంపెనీస్తో ఉన్నాయి, బీటెక్కే కాకుండా పేరెంట్స్ కూడా ఇంకా అదర్ కోర్సెస్ గురించి అదర్ బ్రాంచెస్ గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి సార్ చాలా చక్కగా చెప్పడం అనేది జరిగిందనమాట. సో మీ అందరి కోరిక మేరకు, సో ఎందుకంటే లాస్ట్ సంక్రాంతి అప్పుడే రావాల్సి ఉందని చెప్పాను, బట్ అప్పుడు నా ప్రోగ్రామ్ క్యాన్సిల్ కావడం వల్ల సో ఈరోజు వచ్చాను. వచ్చి సో ఏదైతే మీకు చెప్పాను, ప్రామిస్ చేశానో, ఈ విజిట్ చేసి ఈ కాలేజీ గురించి మీకు డీటెయిల్స్ అని చెప్తా అని చెప్పేసి సో అవన్నీ నేను ఫుల్ఫిల్ చేశాను అనుకుంటాను. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day, all the best for your bright.